Maruti eight hundred model two thousand four petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ వైరా నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, స్కీమ్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ వైరా నుండి Maruti eight hundred model two thousand four, two thousand నైన్టీన్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, ఫిఫ్టీన్ ఇయర్స్. బట్ పోతే manual steering, manual window, A C not working. But పోతే company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. బట్ పోతే కార్బొరేటర్ ఇంజన్, ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. టైర్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉందన్న. మ్యూజిక్ సిస్టమ్ ఉంది బట్ not working అంటున్నారు. ఓకేనా, దీని ప్రైస్ యాక్చువల్లీ అన్న ఫార్టీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే ఓన్లీ ట్వంటీ నైన్ థౌజండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇరవై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. టూ థౌజండ్ ఫోర్ మోడల్ అన్న, డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. బట్ పోతే స్క్రాప్ రేటే మీకు ట్వంటీ టూ అలా ఉంది. బట్ పోతే మీ కార్ వచ్చేసి రన్నింగ్ కండిషన్ ఉంది. Two thousand four model, two thousand నైన్టీన్లో ఆర్సీ వ్యాలిడ్ అయితే అయిపోయింది. ఓకేనా, సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవడానికి హ్యాండ్ ఫ్రీ కావడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా, కార్ అయితే ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ వైరాలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Two thousand four two thousand నైన్టీన్లో ఆర్సీ అయితే వ్యాలిడ్ అయిపోయింది. ఆర్సీ వ్యాలిడ్ అనేది అవ్వదన్న, చేయించుకోవాలంటే మళ్ళీ ఇది ఫైవ్ ఇయర్స్ కాబట్టి చాలా లేట్ ఫీజులు ఉంటాయి. కాబట్టి ఎవరన్నా డ్రైవింగ్ నేర్చుకోవడానికి హ్యాండ్ ఫ్రీ కావడం కోసం తీసుకోవచ్చు. మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా, డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం హ్యాండ్ ఫ్రీ కావడం కోసం అయితే బాగుంటుంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ వైరాలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెవెంటీ ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఇంజన్ మాత్రం రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. ఓకేనా, మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు, కొడుకు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఖమ్మం డిస్టిక్ వైరాలో ఉందన్న. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని తీసేసుకోండి. ఇరవై తొమ్మిది వేలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు, దాంట్లో కూడా తగ్గిస్తారు.
ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Nice day. Good afternoon, good afternoon. Right అన్న, గుడ్.